Jesus ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు, సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి పిల్లరా, ఎస్తేరు గ్రంథము 4వ అధ్యాయము 14వ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడిందండి, నీవు ఈ సమయమందు ఏమియు మాట్లాడక మౌనముగానున్న ఎడల యూదులకు సహాయము విడుదలయు మరి ఒక్క దిక్కు నుండి వచ్చును గాని నీవును నీ తండ్రి ఇంటి వారును నశించెదరు. ఏమండి, ఒక అద్భుతమైన మాట ఈ పూట వాగ్దానంగా మనం చూస్తున్నాం బైబిల్ గ్రంథం. ఇక్కడ ఎస్తేరుతో మొర్దెకై చెప్తున్న మాట ఏమని పిల్లరా, ఈ సమయమందు నువ్వు కానీ మాట్లాడక స్పందించకుండా, ఏమండి, ఏ విషయంలో రెస్పాండ్ అవ్వకుండా మౌనంగా ఉంటే ఎస్తేర్ ఖచ్చితంగా యూదులకి రక్షణ ఏదో ఒక దిక్కు నుంచి అయినా వస్తుంది, కానీ ఖచ్చితంగా నీ తండ్రి ఇంటి వారు నీ వారు నశించే అవకాశం ఉంది అన్న మాటను మొర్దెకై చెప్తున్నాడు ఎస్తేరుతో. పిల్లరా, ఈ మాటని ఈ పూట వాగ్దానం ఎందుకు దేవుడు ఇస్తున్నాడంటే, ఏమండి, దేవుడు కొందరిని ఆశీర్వాదకరంగా అయిన స్థానంలో ఉంచటంలో ఓ ఉన్నత ఉద్దేశం ఉంటుందండి. ఎందుకని గొప్పవారు చిన్నవారికి సహాయం చేయాలి. అది ఆర్థికంగా కానివ్వండి, ఆత్మీయంగా కానివ్వండి, మాట సలహా కానివ్వండి, కాస్త సపోర్ట్ చేసే విషయంలో. మరి ఇదే స్థానంలో మనం చూస్తాం, ఏ అర్హత లేని ఆమె ఈ ఎస్తేరు అనబడుతున్న ఆమె కదా. అయితే అనుకోని రీతిలో గోషోను కోటలోకి ప్రయాణం చేసి, అనుకోని రీతిలో పనికత్తులు కలిగినదై, అనుకోని రీతిలో రాజు మనస్సులో స్థానాన్ని సంపాదించి గోషోను కోటకే రాణి అయ్యింది. దేవునికి మహిమ కలుగుగాక. పిల్లరా, ఇవన్నీ సకాలంలో దేవుడు జరిగించినట్లు ఈ బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ వస్తాం. అయితే ఇవన్నీ ఇలా జరిగించటానికి బహుశా మనిషి ఆలోచన ఏంటి తెలుసా? నా దశ మారింది, నా దశ తిరిగింది, నా రొట్టె విరిగి నేతిలో పడింది అని అనుకోవటంలో తప్పులేదు. కానీ దాని వెనకాల ఒక మంచి నిర్ణయం, దాని వెనకాల ఓ ఉన్నత ఆలోచన, దాని వెనకాల దేవుని ప్రమేయం ఉన్నదని హల్లెలూయా మనం గ్రహించగలిగితే ఏమండి, అద్భుతం ప్రభు కృప నీ పట్ల. స్తోత్రం. ఎందుకని ఆ స్థానాన్ని దేవుడు నీకు ఇచ్చింది ఏమండి, అనేకులకు సహకారిగాను, గుప్పిళ్ళు పంపే రీతిగాను, ఏమండి, వారి నుంచి నీకు రావాల్సిన మేలు, నీ నుంచి వాళ్ళకి చేరవలసిన మేలు ఖచ్చితంగా చేరు నిమిత్తమే ప్రభు ఆడించాడు. మీకు అర్థం అవడానికి ఐగుప్తు దేశంలో జ్ఞానం నేర్పించి మరలా తిరిగి ఐగుప్తుకి ఎందుకు పంపించాడు? ఒక్క మాట ఆలోచిద్దాం. నైలు నదిలో పుట్టిన మగబిడ్డను పుట్టినట్టు చంపేశారు కదా, మరి మోషేని ఎందుకు తప్పించి ఐగుప్తులో పెంచాడు? తన ప్రజలను రక్షించడానికి ఉన్నత స్థానంలో పెంచాడు. దేవునికి మహిమ. ఏమండి, ఈ రీతిగా మనం చూస్తే యోసేపుని ఎందుకు గుంటలో నుంచి, బానిసంలో నుంచి తప్పించి ఐగుప్తులో చేర్చి ఒక మంచి పరిపాలకునిగా ఎందుకు ఉంచాడంటే, కనాను దేశంలో తన ప్రజలు కరువులో ఉండకూడదని. ఇవన్నీ ఎవరి ప్లానింగు? దేవాతి దేవుని ప్లానింగ్. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు జగత్ పునాది వేయబడక మునిపే క్రీస్తులో నిన్ను ఏర్పరచుకున్నాను అన్నాడు చూడండి. అవన్నీ వీటికి సాదృశ్యంగా కనబడుతున్నాయి. ఇప్పుడు మొర్దెకై ఎస్తేరుతో అంటాడు, అమ్మా ఎస్తేర్, నువ్వు ఆ స్థానంలో ఉండడానికి కారణం ప్రభువే గనుక యూదుల మీదకు వచ్చిన పరిస్థితిని, యూదుల మీదకు వచ్చిన యుద్ధాన్ని, నిందని దాన్ని పరిష్కరించే అవకాశం నీకు వచ్చింది. జాగ్రత్త సుమి, నువ్వు చేయకపోతే చేయకపో, కానీ నువ్వు నాశనం అయిపోకుండా చూసుకో, నువ్వు ఇబ్బందుల పాలైపోకుండా చూసుకో. ఉన్నదంతా పోయి పెద్దోళ్ళు అంటారు కదండి, ఊడ్చుకొని ఇబ్బందులు పడుతూ ఉంటారంటారు కదా, అలా కాకుండా ఈ విషయంలో నువ్వు కానీ నిలబడగలిగితే ఆ దేవుడే నీకు మరలా సహాయం చేసే అవకాశం ఉంది. హల్లెలూయా. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఎస్తేరు గోషోను కోటలో ఉండటానికి కారణం ఏంటో మీకు తెలుసు. నీకు దేవుడు దరిద్రత స్థితి నుంచి ఉన్నత స్థాయి స్థితిని కలుగు చేసింది ఎందుకో నీ అంతరంగానికి నీకు ఇంకా బాగా తెలుసు. హల్లెలూయా. కాస్త కృషి చేసి వెతికితే దీన సేవకులు ఎవరో తెలుస్తుంది. మరి కుటుంబాలలో ఎవరో ఇబ్బందులలో ఉన్నారో అర్థమవుతుంది. ప్రభు అంటారు కదండి, శత్రువుని ప్రేమించు, దీనులకు సహాయం చేయి, నీకున్నంతలోనే అని మాటలు రాయబడి ఉంటాయి. మరి ఈ వాగ్దానం వీక్షిస్తూ నువ్వేమీ లేని దానివిగా ఉంటే దేవుడు సహాయం చేస్తాడు, చేసేందుకు గొప్పవారిగా చేస్తున్నాడనే విషయం మర్చిపోవద్దు.
లేదా సంపన్న స్థితిలో ఉన్నావా? కానీ నీ ద్వారా సహాయం పొందవలసిన వారికి నువ్వు సహాయం అందించకపోతే కూడా అది ఒక చిన్న పొరపాటుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు నీకు ఇచ్చే కొలది అభివృద్ధిని పొందుతావో, ఇచ్చింది దాచుకొని ప్రభువుకు వ్యతిరేకమైన తలంపుల్లో నిలబడతావో నిర్ణయం నీదే. అయితే దేవుడు చెప్తున్న మాట, ఎస్తేరు రాజు ఎదుటికి వెళ్ళాలి, మాట్లాడాలి, శాసనాలు మార్చాలి, యూదులకు రక్షణ కలగాలి. మారు మనసు బాప్తీసం అనే ఒక మంచి క్రియ వారి జీవితంలో జరిగినట్లు ఆత్మీయంగా మనం చూస్తాం. అయితే నీ ద్వారా దేవుడు చేయాలనుకున్న ఈ పనిని ఎందుకు ఆటంకపరచడం? ఒకసారి ఆలోచించు. దేవుడు ఇన్ని సమకూర్చాడు కదా, ఊహించని స్థాయి దేవునికి మహిమ. నీ పిల్లలు, నువ్వు, నీ కుటుంబ సభ్యులు, ఇంతకంటే గొప్ప భాగ్యం ఏముంటుంది? మరి మౌనంగా ఉండవని నేను అనుకుంటున్నా. దేవుని వాక్యం అయితే తేటగా మాట్లాడుతుంది. చదువుతా చూడండి ఒకసారి చివరిగా. ఎస్తేరు గ్రంథం 4వ అధ్యాయం 14వ వాక్యం. నీవు ఈ సమయమందు ఏమియు మాట్లాడక మౌనంగున్న ఎడల యూదులకు సహాయము విడుదలయు మరి ఒక దిక్కు నుండి వచ్చును, కానీ నీవును నీ తండ్రి ఇంటి వారును నశించెదరు. నీవు ఈ సమయమును బట్టియే రాజునకు రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకునమని చెప్పమనెను. అప్పుడు ఎస్తేరు మొర్దెకైతో మరలా ఇట్టనెను, అంటే నేను పోవటానికి సిద్ధపడతాను, రాజు ఎదుట నిలబడతాను అని. పిల్లరా, మరి చేసే శక్తి ఉండి, చేయగలిగే సామర్థ్యత ఉండి మౌనంగా ఉంటే అది అంత దోషమో ఒకసారి ఆలోచించు, ప్రార్థించు. నలుగురికి ఉపయోగకరంగానే దేవుడు నిన్ను ఉంచాలన్న ఉద్దేశం. అట్టి కృపలో నిన్ను దేవుడు నడిపించుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపానున్న నీ ప్రియ పిల్లలందరినీ దర్శించండి. లేమిలో ఉన్న వారికి సంపన్నత స్థితి, సంపన్న స్థితిలో ఉన్న వారికి నాయన ఇంకా మేలుకరమైన మార్గాల్లో నడిపించబడుతూ అనేకులకు చేయూతనిస్తూ వారు వర్ధిల్లు కృప దయచేయమని, మీరు మహిమ తెచ్చుకునమని పరిశుద్ధుడైన యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you.